నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా సరే తమకు వాటా కావాలని చెప్పి వాటా కోరుతూ న్యాయస్థానంలో కేసు ఫైల్ చేస్తే అది వారసత్వపు ఆస్తి అని నిరూపించుకునే బాధ్యత ఎవరి మీద ఉంటుంది? సో మిత్రులారా, సాధారణంగా ఎవరికైనా ఆస్తి రెండు రకాలుగా వస్తుంది. ఒకటి సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ, తాను సంపాదించుకున్న ఆస్తి. రెండు వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తి. ఎవరైనా ఒక వ్యక్తి సెల్ఫ్గా సంపాదించుకున్న ప్రాపర్టీ తన వద్ద ఉంటే అతను ఎవరికైనా అమ్మవచ్చు, వీలునామా రాయవచ్చు, గిఫ్ట్ ఇవ్వవచ్చు, ఏ ట్రాన్సాక్షన్ అయినా చేయవచ్చు. అయితే వారసత్వంగా వచ్చిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రము మన పిల్లలు మేజర్లై ఉంటే వాళ్ళ అనుమతి లేకుండా అమ్మడానికి అవకాశం లేదు. అయితే ఎవరైనా సరే న్యాయస్థానంలో నా తాత నుంచి వచ్చిన ఆస్తి నాకు వాటా ఇవ్వకుండా కేవలం కొందరు మాత్రమే తీసుకున్నారని చెప్పి కేసు ఫైల్ చేస్తే వాళ్ళ మీదే అది పూర్వీకుల ఆస్తి అని నిరూపించే బాధ్యత ఉంటుంది. వాళ్ళు అది పూర్